ఈ యానిమేషన్ విశ్వాసులకు మరియు క్రైస్తవులకు మాత్రమే. దేవుని రాజ్యం అంటే ఇలా ఉంటుంది. తండ్రి అయిన దేవుడు ప్రజలు మతపరమైన దేశాలలో అనేకుల నిమిత్తము మత సంప్రదాయాలను పాటిస్తూ తమ జీవితాలను ఆపదలో పడేస్తున్నారని దేవుడు చూచాడు. యేసు ప్రభువు, నీవు ప్రేమించే నీ పిల్లలు మతపరమైన దేశాలలో అనేకుల కొరకై తమ జీవితాలను ప్రమాదంలో పడవేసుకుంటున్నారు. నేను వెళ్ళి వారికి సాక్ష్యంగా వారికి బదులుగా నన్ను కనపరుచుకుంటాను. తండ్రి అయిన దేవుడు అనుమతించాడు. యేసు ప్రభువు భూమి మీదికి బయలుదేరాడు. ఈ మతపరమైన పట్టణము కనబడని చీకటి రాజ్యంతో ఎక్కువగా ప్రభావితం చేయబడింది. వారి మతం వారిని దేవుని ప్రేమకు దూరం చేస్తుంది. ఆ చీకటి రాజ్యం వారిని పాపంలో, తప్పుడు శాంతిలో సంతోషాన్ని ఇస్తుంది. అది ప్రజలను నిరుత్సాహంతో, గందరగోళంలో, దాడి చేసేవారిగా మరియు కొన్నిసార్లు ఆత్మహత్యకు ప్రేరేపిస్తుంది. ఈమె పేరు నళిని. నళిని ఖచ్చితమైన మతపరమైన మహిళ, కానీ నిస్పృహతో బాధపడుతూ ప్రతిదినం ఏడుస్తుంది. నళిని తనలో తాను అనుకుంటుంది, నేనెందుకు సంతోషంగా లేను? నాకు అర్థం అవ్వడం లేదు. నేను ఎందుకు ఎప్పుడు నిరాశలో ఉంటాను? మతనిష్టతో ఉండడానికి ఎంతో ప్రయత్నిస్తున్నాను, కానీ నాలో ఏ సంతోషము, శాంతి లేదు. దేవునిలో నా విశ్వాసాన్ని పెంచడానికి నా మతపరమైన బోధ సహాయం చేయడం లేదు. నన్ను నేను చంపుకోమని నా మనసు అంటుంది. దేవా, నాకు సహాయం చేయి. దేవా, నాకు సహాయం చేయి. దేవా, నా ఏడుపు నీవు వింటే నాకు సహాయం చేయి. నీవు ఎవరు? నేను భూమి ఆకాశంలో సమస్తాన్ని సృష్టించాను.
యోహాను ఇరవై ముప్పై ఒకటి ప్రకారం నేను దేవుని కుమారుణ్ణి. జీసస్. యేసు ఎవరు? అవును, నేను నిన్నెంతో ప్రేమిస్తున్నాను. నన్ను నమ్ముతున్నావా? అవును, నేను నిన్ను నమ్ముతున్నాను. నీ మతం అనే నీళ్లు త్రాగే ప్రతివారు మళ్ళీ దాహం కొంటారు. కానీ నేను ఇచ్చే నీరు త్రాగేవారు ఎప్పుడూ దప్పిగొనరు. నేను ఇచ్చే పరిశుద్ధాత్మ నీరు వారిలో జీవజలంగా ఊరుతాయి. అవే నిత్య జీవంలోకి నడిపిస్తాయి. యోహాను నాలుగు పదమూడు పద్నాలుగు. యేసు, ఈ నీటిని నాకు ఇవ్వండి. నీతో నిత్య జీవం గడపాలని ఉంది. ఈ జీవజలం పరిశుద్ధాత్మ యొక్క జీవజలాలు. నళిని యేసుని తన సొంత రక్షకునిగా అంగీకరించుటకు సిద్ధపడింది. దేవుడు ఆమెను క్షమించాడు. ఆమె పాప దాసత్వం నుండి విడుదల చేయబడింది. నళిని ఇప్పుడు యేసుక్రీస్తు ద్వారా దేవుని కుమార్తె. ఆ నీటి ఊట నిత్య జీవంలోనికి నడిపిస్తుంది. యోహాను ఏడు ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది ప్రకారం దేవుడు ప్రతి విశ్వాసికి నిత్యజీవం అనుగ్రహిస్తాడు. ఇదే దేవుని రాజ్యం.